praja pilupu న్యూస్కి స్వాగతం. భారత రాజ్యాంగ రూపకర్త, భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని, తన జీవితాన్ని బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి గొప్ప నాయకుడు డాక్టర్ అంబేద్కర్ అని ఆయన అన్నారు. కార్మికులకు కనీస వేతనాలు, సమాన హక్కులు, పరిపాలనా వికేంద్రీకరణ, చిన్న రాష్ట్రాలు పరిపాలనలో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు తదితర మహోన్నత నిర్ణయాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే తీసుకోవడం జరిగిందని ఆయన స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమరగూడెం వెంకటేష్, నర్రా భిక్షపతి, ఎండీఆర్ ఫౌండర్ పృథ్వీరాజ్, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి నూట ముప్పై నాలుగవ జయంతిని పటాన్చెరు పట్టణంలో జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం అనేది ఒక పటాన్చెరువే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశము, యావత్ ప్రపంచం అంతా ఇట ఆ ప్రపంచ మేధావి బాబాసాహెబ్ గారిని స్మరించుకుంటూ వారి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇది ఆషామాషి మాట కాదు, ఇది ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మారుమూల ప్రాంతంలో బీద కుటుంబంలో పుట్టి ఈరోజు రాజ్యాంగకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు రాసినటువంటి ఒక గ్రంథంలో ఉన్నటువంటి పొందుపరిచిన అంశాలను బట్టి ఈరోజు రాజ్యాంగం నడుస్తూ ఉన్నది. బడుగు బలహీన వర్గాలకు ఈరోజు ముందుకు తీసుకుపోయే ఎడ్యుకేషన్లో కానీ, జాబ్లలో కానీ, లీడర్షిప్లో కానీ, ప్రతి విషయంలో గిట ఈరోజు బాబాసాహెబ్ పొందుపరిచిన అంశాలనే ముందు పెట్టుకొని తెలంగాణ రావడానికి కారణం గిట బాబాసాహెబ్ పొందుపరిచిన అంశమే కాబట్టి ఇది పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం అంతా బాబాసాహెబ్ గారి వేడుకలు జరుపుకుంటా ఉన్నారు, పుట్టినరోజు వేడుకలు. వారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనమందరము అటువంటి మహనీయులను స్మరించుకుంటూ మన ప్రాంతంలో ప్రతి ఒక్కరూ ఈ అభివృద్ధిలో భాగస్వాములై ముందుకు సాగాలని చెప్పి మీ అందరితో కోరుతూ అందరికీ ధన్యవాదాలు. Thank you.